అది రక్షణమిస్తుంది ఇస్తుంది అది జ్ఞానమిస్తుంది అది వంశాన్నిస్తుంది అది ఐశ్వర్యం ఇస్తుంది అది భయంకరమైనటువంటి రోగాల్ని కూడా తీసేస్తుంది అందుకే తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్త కామ వల్లీ ప్రణవవాచ్య నిజస్వరూపమే కరావలంబం అంటూ రోగహారిన్ తస్మాత్ ప్రధాన పరిప భక్త కామా అని అడుగుతాం కదండి రోగములను కూడా ఆయన తీసివేయగలడు ఆయనని నమ్మి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టడం కాదండి మహాపురుషులే పుడతారు అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఎవరో చెప్పారని చేసిన చేసిన వాళ్ళకి అలాంటి అనుగ్రహం కలుగుతుందని నేను అనలేను ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి ఈ మాట అది మామూలుది కాదు వంశాభివృద్ధి అంటే అది కలగడానికి ముందు యజమానికి విశ్వాసం ఉండాలి విశ్వాసము చేస్తున్నటువంటి కార్యమునందు ప్రతిఫలం రామస్వామి దీక్షితులని ఒక మహానుభావుడు ఒక ఆయన మన దక్షిణ భారతదేశంలో ఉండేవారు ఆయన భార్య గారి పేరు సుబ్బమ్మ గారు వారికి వివాహం అయిపోయింది వివాహం అయిపోయిన తరువాత నలభై సంవత్సరములు పిల్లలు కలగలేదు అంటే ఇంకా అసలు పిల్లలు కలగడానికి యోగ్యమైన వయస్సుని వాళ్ళు దాటిపోతున్నారు ఇటువంటి సమయంలో ఆయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద ఎక్కడ లేని విశ్వాసం కలిగింది ఆయన వంశమును నిలబెట్టగలడు పుత్ర సంతానం ఇయ్యగలడు అని నమ్మి ఈ రామస్వామి దీక్షితులు సుబ్బమ్మగారు కలిసి వైద్యనాథ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ముద్దు కుమారస్వామి అని పిలుస్తారు అక్కడ ఆ ముద్దుకుమారస్వామి బాలాంబిక అని పిలుస్తారు వల్లి దేవసేనల యొక్క స్వరూపాన్ని ముద్దు కుమారస్వామి బాలాంబికల్ని నలభై రోజులు దేవాలయంలోనే ఉండి సేవించారు సేవిస్తే ఆవిడ గర్భం ధరించింది గర్భం ధరిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అనుగ్రహించారు అని వారు ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చిన తర్వాత బిడ్డడు పుట్టాడు పుట్టిన తర్వాత ఆ పిల్లవాడికి ఆ వైద్యనాథ క్షేత్రంలో ఉన్నటువంటి పేరే ముద్దు కుమారస్వామి అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు వాళ్ళ ఇంటి పేరు చివర దీక్షితులు అని ఉంటుంది కనుక ముద్దు కుమారస్వామి దీక్షితులు ఆయన ఒక రోజు రామస్వామి దీక్షితులు నిద్రపోతున్నారు నిద్రపోతుంటే బాలాంబిక ఆయనకి దర్శనమిచ్చింది దర్శనం ఇచ్చి తన మెడలో ఉన్నటువంటి ముత్యాలహారాన్ని తీసి నీ కడుపు నీ భార్య కడుపున పుట్టినది నీకు కొడుకుగా ఉన్నది నా భర్త రూపమైన ముత్యమే ఆ ముత్యమే నీ ఇంటి ముత్యంగా ఉంది ఇప్పుడు వాడే సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడు నీ కొడుకుగా నడయాడుతున్నాడు లోకంలో కాబట్టి ఇదిగో ముత్యాలహారం ఇస్తున్నాను ఆ పిల్లవాడి మెడలో వేయమని తన మెడలో ముత్యాలహారం తీసి ఆయనకి ఇచ్చింది కలేమో అని తెల్ కల చూసుకుని తెల్లబోయ్ లేచారు చేతిలో ముత్యాలహారం ఉంది కొడుకు మెడలో వేసి తమిళంలో ముత్తు అంటే ముత్యం ముద్దుకుమారస్వామి దీక్షితులు ముత్తుస్వామి దీక్షితులు అయ్యారు ఆయనే సంగీత శ్యామ శ్యామశాస్త్రి చాగరాజు ముత్తుస్వామి దీక్షితర్ ఆయనే మహానుభావుడు అయ్యాడు ముత్తుస్వామి దీక్షితర్ ఆ మహానుభవానికే చిదంబరనాథ శాస్త్రి అన్న పేరుతో శంకరుడే గురువయ్యాడు ఒక రోజున ఇంటికి వచ్చి వీడిని కాశీ తీసుకెళ్లి సంగీతం నేర్పుతానన్నారు కాశీ తీసుకెళ్లి పాదుకాంత దీక్షిచ్చారు గొప్ప శ్రీ విద్యోపాసకున్ని చేశారు చేసి మూడు సంవత్సరములు సంగీతం నేర్పారు నేర్పి సమస్త మెలకువులు నేర్పిన తర్వాత ఎర నాన్న ఇంటికి వెళదామని అడగమే అన్నారు అంటే ఆ పిల్లవాడు అన్నాడు రోజు గంగా స్నానం ప్రతిరోజు విశ్వేశ్వర దర్శనం ప్రతి క్షణం కురేద సేవ ఇంకా నాకు మళ్ళీ మా ఊరు ఎందుకు కావాలి గురువు గారు ఈ మూడు చాలావా నా జన్మ ధన్యం పొందడానికి నన్ను వెళ్ళిపోమ్మని అనకండి అన్నాడు ఏమి గురు నానా నువ్వు నాతో రా అని గంగ ఒడ్డుకి తీసుకెళ్లారు గంగ ఒడ్డున నిలబడ్డారు ఆయన ఒక్క సంకల్పం చేసి నీవు నడుచుకుంటూ రోజు స్నానం చెయ్యడానికి గంగలో ఎంత దూరం పెడతావో అంతకన్నా కొంచెం ముందుకు వెళ్ళు నీ కాలికి ఏది తగులుతుందో దాన్ని చేతులతో పైకెత్తి ఇలా పట్రా అన్నారు ముత్తుస్వామి దీక్ష లోపలికి వెళ్ళారు కాలికి ఏదో తగిలింది తగలగానే వారు చేతులతో పైకెత్తారు అదే ముత్తుస్వామి దీక్షిత చేతిలో ఉన్న వీణ గంగలో దొరికింది ఆయనకి అమ్మవారు అనుగ్రహించింది ఆ వీణ ఆ వీణ తీసుకొచ్చి గురువుగారి పాదాల దగ్గర పెట్టి నమస్కరించారు ఒరే నువ్వు సుబ్రహ్మణ్య అవతారానివి ఆయనే పరమశివుడు చిదంబరనాథ శాస్త్రి గారిగా వచ్చి ఉపదేశం చేశారు అమ్మ అనుగ్రహం కలిగి నీ చేతి వీణ అయింది నా నీలాంటి శిష్యుడు కలిగాడు నా జన్మ ప్రయోజనం నెరవేరింది గంగా స్నానం చేసి వస్తానని లోపలికెళ్లి మునిగారు ఇక పైకి రాలేదు రాకపోతే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తీసుకెళ్లి గంగలో వెతికితే చిదంబరనాథశాస్త్రి గారి శరీరం దొరికింది అప్పుడు ముత్తుస్వామి దీక్షితర్ గురువు గారికి మిగిలిన కార్యాన్ని పూర్తి చేసి సొంత ఊరు వచ్చారు చిత్రం ఏమిటో తెలిసా అండి ఒక్క కచేరీ కూడా చీకముందే ముత్తుస్వామి దీక్షితర్ తిరుత్తని వెళ్ళారు తిరుత్తని వెడితే ఆయనకి సుబ్రహ్మణ్యశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క గొప్ప క్షేత్రం తిరుపతి ఆ తిరుపతని క్షేత్రానికి వెళ్ళి మా అమ్మ నలభై రోజులు నమ్మి గుళ్ళో ఉపాసన చేసింది నేను పుట్టాను నలభై రోజులు నేను రోజు ఇక్కడ కీర్తనలు చేస్తానని కీర్తనలు చేశారు ఎప్పుడైనా వీలైతే ముత్తుస్వామి దీక్షితర్ కీర్తనలు ఉంటాయండి సంస్కృతంలో ఏమి కీర్తనలు వాటికి ఒక్కసారి సంగీత సాహిత్య సమ్మేళనం చేసి నా జన్మ ధన్యం ఉంది ఆ ముత్తుస్వామి దీక్షితర్ మహానుభావుడు ఒకనొకొక ఆ తిరుతనీలో కూర్చుని కీర్తనలు చేస్తూ ఆ కీర్తన పాడుతూ పరవశించి కళ్ళు మూసుకొని కూర్చుంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి ముత్తుస్వామి దీక్షితార్ ముత్తుస్వామి దీక్షితార్ అని పిలిచారు పిలిస్తే ఆయన కళ్ళు విప్పి ఎవరు వచ్చిన వాడు నా పేరు ఎలా తెలుసని కళ్ళు విప్పారు పరమతేజోమూర్తి అయినటువంటి వృద్ధ బ్రాహ్మణుడు అసలు ఆయన్ని చూసి మీరు ఎవరని అడగలేకపోయారు ఏది నోరు తెరు అన్నారు నోరు తెరిచి కళ్ళు మూసుకో అన్నారు కళ్ళు మూసుకున్నారు నాలుక మీద ఏదో వేశారు వేసి ఏం వేశాను అని అడిగారు పటికి బెల్లం అన్నారు ముత్తుస్వామి దీక్షితారు ఆ కళ్ళు విప్పు అన్నారు కళ్ళు విప్పారు లేడా వృద్ధ బ్రాహ్మణుడు ఆయనే సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడే వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి సమస్త సంగీత విద్యని ముత్తుస్వామి దీక్షిత నాలిక మీద పటికి బెల్లని రూపంలో వేసేశారు ఆ వీణ పట్టుకుని ముత్తుస్వామి దీక్షిత పాట పాడితే తిరుగులేదు ఎన్ని సన్మానాలు వెంట పడిపోయారు కదండి ముత్తుస్వామి దీక్షిత వెంట ఐశ్వర్యమునందు ఆయన మమేకం కాలేదు ఈ చేత్తో బుచ్చుకుని వెంటనే దానం చేసేసేవారు ఒక స్థితిలో ముత్తుస్వామి దీక్షితారు ఏ స్థితికి వెళ్ళారో తెలుసా అండి ఇంట్లో భార్య వంట చేయడానికి గుప్పిడు బియ్యం లేవు శిష్యులకి కూడా అన్నం పెట్టాలి సంగీతం నేర్పేవారు ఆయన వీధిలో కూర్చుని సంగీతం చెప్తుంటే వంట చేయడానికి ఏమీ లేవని బెంగ పెట్టుకుని ఒక శిష్యురాలు కమలమ్మ అన్నవి పిలిచి అయ్యగారికి వేలయిపోతోంది మహానైవేద్యానికి ఇప్పుడు బియ్యం లేవు ఆయనకి ఎలా చెప్పాలని బాధపడుతున్నాను వంద ఇల్లాలు అదండి భార్యలంటే ఎటువంటి భర్తలు ఎటువంటి భార్యలు ఈ గడ్డ మీద అంటే ఆ కమలమ్మ నావిడ ఐశ్వర్యవంతురాలు తన ఒంటి మీద నగలు తీసి ఇచ్చేసి అమ్మాయి అమ్మేసి గురువుగారు అన్నం తింటే నా చేత్తో పెట్టుకున్న ఇంత అన్నం గురువు తింటే నా జన్మయే సాఫల్యం కదమ్మా వస్తుందా అలాంటి అవకాశం ఎందుకమ్మా ఈ బంగారం అమ్మేస్తానమ్మా గురువు గారికి ఇంత అన్నం పెడతానమ్మా అంది ముత్తు స్వామి తీర్చితారు విన్నారు మనం అన్నం పెట్టి పోషించవలసిన పిల్లల దగ్గర బంగారం పుచ్చుకుంటావా ఆ పిల్లకి బంగారం ఎవరిచ్చారో వాడే నాకు ఇస్తాడే అన్నం పెడతాడు అని మీరు సంగీత సాధన చేస్తూ ఉండండి అని తిరువారూర్లో చాగరాజస్వామి అంటే పరమశివుడు శివాలయంలోకి వెళ్ళి కూర్చుని ఆర్తితో కంటినీటితో కీర్తన పాడారు కీర్తన పాడి బ్రోవగరావా అని ఇంటికి వచ్చారు రెండు బగలతో పప్పులు బియ్యాలు బెల్లం చింతపండు మిరపకాయలు అన్ని వచ్చాయి ఒక రాజోద్యోగి పెద్దవారు ఒక ఆయన సత్రంలో విడిది చేయడానికి వస్తున్నాడని సామాను తెప్పించాం ఆయన రామట్లేదు పరివారంతో అందుకని ఉత్తిరే పోవడం ఎందుకు మీ వంటి ఇస్తే మీరు శిష్యులు తింటారని ఇక్కడ దింపేద్దామని వచ్చామని చెప్పి సరుకు దింపి వెళ్ళిపోయారు ఈశ్వరాని కృప అన్నారు ముత్తుస్వామి దీక్షిత వెళ్ళిపోవడం కూడా ఎంత విచిత్ర విచిత్రమో తెలిసా అండి అంటే ఇప్పుడు నేను ముత్తుస్వామి దీక్షిత జీవితం అంతా చెప్పలేను కానీ ఒక్క విషయం చెప్తాను ఆనందం ఆగదు నాకు ముత్తుస్వామి దీక్షితని ఆ ఊరి రాజుగారు చాలా గొప్పగా ఆదరించేవారు వారు ఒక రోజున పరిగెత్తుకొచ్చి ఒక రోజు పొద్దున్న అన్నారు మహానుభావ మీరు మాకు గురువు ఏం జరిగిందో తెలియదు నా ఆస్థానంలో ఉండే పట్టపునుగు కట్లు పెంచుకుని శ్మిశానంలోకి వెళ్లి నిలబడి మూల అరుస్తోంది ఎవరైనా దగ్గరికి వెడితే తొండంతో విసిరేస్తోంది కాళ్ళ కింద తొక్కేస్తోంది ఎందుకు ఇటువంటి పని చేస్తోంది అని అడిగారు ముత్తుస్వామి దీక్షిత రన్నారు నీకేమీ బెంగలేదు నువ్వు సంతోషంగా హాయిగా ఇంటికి వెళ్ళిపోవు ఏమి జరగబోతోందో నేను చూస్తాను అని స్నానం చేసి వచ్చి కూర్చుని శిష్యులందరినీ పిలిచి మీ అందరూ కూర్చోండి కూర్చుని ఒక్కసారి మీనాక్షి అమ్మవారి మీద నేను చేస్తుంటాను కీర్తన మీరు కూడా చెయ్యండి ఏ కీర్తన మీనలోచని పశుపాస విమోచని అని కీర్తన చేస్తానని ఒక్కసారి కీర్తన చేశారు అర్థమైంది సంగీత పరంగా ఏనుగు రుద్రభూమిలోకి వెళ్ళి నిలబడడం అంటే పరమశివుడి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యుడి అనుగ్రహంతో ఏ మహాపురుషుడి భీమి మీదకొచ్చాడో స్వరముల ఎందు ఏనుగుని ఒక పేరుతో పిలుస్తారు ఆ ఏరు కరుస్తోందంటే ఈయన వెళ్ళిపోయేటటువంటి రోజు వచ్చేసిందని గుర్తు కాబట్టి ఆయన మా పశుపాస విమోచనం చేసి నన్ను నీలో కలిపేసుకో అని చేతిలో అమ్మవారిచ్చిన వీణ పట్టుకుని తన్మయత్వంతో కీర్తన చేస్తుండగా శిష్యులందరూ చుట్టూ కూర్చుని కీర్తన పాడుతుంటే షక్ర అయిపోయి తేజస్సు కపాలంలోకి వచ్చి అందరూ చూస్తుండగా ఆ తేజస్సు పైకి లేచి అమ్మవారిలోకి వెళ్ళిపోయారు అతీ ముత్తుస్వామి దీక్షిత చరిత్ర అంతటి మహానుభావుడు సుబ్రహ్మణ్యానుగ్రహంగా పుట్టి ఈ భూమి మీద నడయాడారు అందుకే వారి కీర్తనలలో కుహా శబ్దంతో వారు ఎన్ని కీర్తనలు పాడారో సుబ్రహ్మణ్య అంటూ ఎన్ని కీర్తనలు చేశారో ఇంతటి అనుగ్రహం మహానుభావుడు నమ్మి నమస్కరించినటువంటి వారికి ఇయ్యగలడు మీరు రేపటి రోజు నుంచి విందురుగాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కృప అంటే ఎలా ఉంటుందో ఆయన సామాన్యమైనటువంటి వాడు కాడు సుబ్రహ్మణ్య తత్వాన్ని నిబద్ధం చేయడం శంకర భగవత్పాదులంతటి వారికి ఎంత చిత్రమైందో తెలుసా అండి శంకరులు షన్మత స్థాపనాచార్య ఇప్పుడు రేపు వచ్చే శారదా పీఠాధిపతుల యొక్క పీఠం పేరు కూడా షన్మత స్థాపనాచార్య శంకరాచార్య పీఠం అంటారు దాన్ని కాబట్టి షణ్మత స్థాపనాచార్య అంటే ఏవి ఏవి పట్టుకుని మీరు మోక్షం పొందచ్చు ఆయన చెప్పారు అవే ఒకటి శాక్ ఒకటి శైవము రెండు శాక్తేయము మూడు గణాపత్యము నాలుగు కౌమారము ఐదు సౌరము ఆరు వైష్ణవము ఈ ఆరింటితోటి మోక్షం పొందవచ్చు అని ఆయన స్థాపనాచార్య అయ్యారు ఆయనే పూజాగృహం ఎలా ఉండాలో పూజలో విగ్రహాలు ఏమేమి ఉండాలో కూడా నిర్ణయించారు శంకరాచార్యుల వారు అదే పంచాయతనము అంటారు శివ పంచాయతనము శక్తి పంచాయతనము విష్ణు పంచాయతనము ఒకసారి నేను దీని గురించి ఉపన్యసించాను స్థానాలు ఎలా ఉండాలో ఇందులో శివుడు ఉంటాడు అంబిక ఉంటుంది అలాగే ఆ సూర్యుడు ఉంటాడు గణపతి ఉంటారు శ్రీ మహావిష్ణు ఉంటారు ఈ ఐదుగురిని పంచాయతనం అంటాం షన్మత స్థాపనాచార్యులు అయినప్పుడు శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్యోపాసనం కూడా మోక్షానికి తీసుకెడుతుందని చెప్పారు అటువంటి శంకరాచార్యుల వారు పూజా విధానం నిర్వహించినప్పుడు పంచాయతన పూజలో సుబ్రహ్మణ్యుడికి స్థానం ఎందుకు ఇయ్యలేదు సుబ్రహ్మణ్య మూర్తిని ఎందుకు ఇవ్వలేదు శైవం ఇచ్చారు శాతేయం ఇచ్చారు కణాపత్యం ఇచ్చారు కౌమారం ఇచ్చారు ఎక్కడ షన్మతాల్లో పంచాయతనంలోకి వచ్చేటప్పటికీ ఇచ్చారు అంబికనిచ్చారు గణపతిని ఇచ్చారు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు పంచాయతనంలో శంకరుల యొక్క హృదయం ఏమయ్యుండు ఉండాలి ఆయన జ్ఞానాగ్ని ఈ పంచాయతనం చేసే ముందు మీరు అగ్నిహోత్రం వెలిగించి అగ్ని కార్యం చేస్తారు బ్రాహ్మణులైతే అగ్ని కార్యం చేసినప్పుడు ఆ అగ్ని స్వరూపమే సుబ్రహ్మణ్యుడు కాబట్టి పంచాయతనంలో అగ్నిహోత్రంగా సుబ్రహ్మణ్యుడు కలిసిపోతున్నాడు మీరు దీపం వెలిగించకుండా పూజ చేయగలరా సుబ్రహ్మణ్యుడే మీరు నీరాజనం ఇవ్వకుండా పూజ చేయగలరా సుబ్రహ్మణ్యుడే జ్యోతి స్వరూపంగా సుబ్రహ్మణ్యుడు ఆరుగా కలిసిపోతున్నాడు పూజ ప్రారంభం అయిన తోటే పూజ పూర్తి తోటే దీపారాధనతో నీరాజనంతో కాబట్టి ఇంకా వేరే మళ్ళీ స్థానం ఎలా ఇంకా అక్కర్లేదు ఆయన లేకుండా పూజే లేదు ఇంకా మళ్ళీ ఆయన్ని పూజలోకి పెట్టడం ఏంటి కాబట్టి పంచాయితనంలో జ్యోతి రూపంలో సుబ్రహ్మణ్యుడు కలిసిపోయాడు అందుకే అరుణాచలంలో ఉన్నటువంటి అగ్నిశిఖా పర్వతము స్వరూపమే అని కొలుస్తారు చిత్రం ఏమిటో తెలుసా అండి ఏ కృత్తికలు మహానుభావుడికి పాలిచ్చారో ఆ కృత్తికలే ఒకసారి భగవాన్ రమణులు గిరిప్రదక్షిణం చేస్తుంటే వారు ప్రత్యక్షమై రమణ మహర్షిని పొదల్లోకి తీసుకెళ్లి పాలిచ్చారు అపర సుబ్రహ్మణ్యావతారం అందుకే ఆయన ఎలా గోచీ పెట్టుకుని స్వామి మలైలో ఉంటారో ఈయన గోచీ పెట్టుకుని కర్రాక మండలం పట్టుకుని అలాగే ఉంటారు ఆయన అగ్ని గుహ అంటుంది అమర కోసం ఈయన అగ్నిగానే అరుణాచల పర్వతంలోకి వెళ్ళిపోయారు కాబట్టి అన్ని రకాలుగా అది శివ తేజమే సుబ్రహ్మణ్యమే రమణులుగా ఈ భూమి మీద కదిలింది కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జననము అన్నది ఆయన యొక్క సంబంధమును గూర్చి వినడమన్నది ఎవరికో తప్ప చెల్లదు పుత్ర భక్త కార్తీకే కాకుందామ